ఇది ఉబ్బుతుంది అనమాట. ఇది ఒక చేప చూడండి, బాల్ లాగా వచ్చేసింది. అలా సముద్రంలో చూడండి, చిన్న బప్పర్ పీస్ ఒకటి పడింది,
ఇసురు ఇప్పుడు సముద్రం లేకైతే వేస్తున్నాడు ఇసురు.
కప్ప అయితే పడింది.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఈ రోజు వచ్చి వీడియో అయితే సముద్రం ఏటకైతే వచ్చాము. వీడియోలోకి వెళ్ళి ఎలాగా యాడ్ చేసేది అనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. వీడియోకి లైక్ చేయండి. మన ఛానల్ని ఉన్న కొత్త వాళ్ళు చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం.
రొయ్య అయితే ఈ విధంగా తిప్పుకోవాలి.
రొయ్య అయితే గేలానికి అయితే కుట్టేశాడు. అంటే గేలా పాటకైతే వచ్చాము. ఇసురు తాడు ఏటకి అని అంటారు. కుట్టేస్తా
సరే తాడైతే వేస్తున్నాము. నెక్స్ట్ వీడియోలో చూపించాం కదా, ఆడ డబ్బాయి పట్టుకోవాలి పోయి, డబ్బా కళ్ళు పోయి
డబ్బా కాడ ఏయ్ తాడైతే ఇసురుతున్నాడు. ఇసురు ఇప్పుడు సముద్రం లేకైతే వేస్తున్నాడు. ఇసురు తాడైతేనా. ఓ సముద్రం అయితే మబ్బులు అయితే చూడండి ఎలా ఉన్నాయోనో. రోజు నిన్నంటే తయారు చేసాం కదా ఉరువు, దాన్ని ఎత్తుకొని అయితే ఈరోజు ఇసురు తాడు ఏటకైతే వచ్చాం సముద్రానికి. సముద్రంలో అయితే గేలం అయితే వేస్తున్నాడు. ఏం పడతాయో తెలీదు. తాడైతే లాగుతా ఉన్నాడు, ఏం పడిందో తెలీదు. లాగాలి భలే హుషారుగా. అంటే తాడు ఎగరకుండా మట్టి అయితే వేసుకుంటున్నాడు, ఇసుక అయితే వేసుకుంటున్నాడు. చూడండి ఎట్లాగ లాగుతున్నాడు. లాగా మట్టి వేసుకోవాలన్నమాట. అంటే టంగూసు ఎగిరిపోకుండా మట్టి వేసుకుంటా వెళ్తున్నాడు.
చాలా
వెళ్ళిపోయిందా? అయ్యో, మళ్ళా రొయ్య అయితే గేలానికి అయితే కుడుతున్నాడు. ఒకటి మిస్ అయిపోయింది. అలాగా రొయ్యని కట్టుకోవాలి. రెండో గేలానికి కూడా కుడుతున్నాడు.
అటు గుద్దినట్టు గుద్దే వెళ్ళిపోయింది.
ఇక్కడైతే ఇసురుతున్నాడు. కాలువలో అయితే వలేసి రొయ్య పీసులు అయితే పట్టుకున్నాము. గేలాపాటికి వల అయితే ఇక్కడైతే ఆరేస్తున్నాము. పూల వనంలో అయితే వల అయితే ఆరేస్తున్నాము. ఎంతనో సముద్ర పొడ్డు అనమాట. పూలు అయితే చూడండి ఎలా పూస్తున్నాయో. సముద్రం అయితే అలలు అయితే ఎక్కువగా వస్తున్నాయి. మబ్బు పక్క లేసి వస్తా ఉంది.
చేప అయితే పడిపోయింది. కప్పది పైకెత్తు, పైన పట్టుకొని కప్ప అయితే పడింది. కష్టపడేసిన దానికి కప్ప పడింది. వెళ్దాం, వెళ్దాం.
ఇదైతే పడింది గేలానికి కప్ప చేప.
ఇక్కడ సముద్రంలో చూడండి, చిన్న బప్పర్ పీస్ ఒకటి పడింది. ఉబ్బుతుంది, బుట్టలాగా వస్తుంది చూడండి. ఇది కప్ప అన్నమాట. కప్ప లాంటి చేప పడింది ఏటకొస్తే. ఇది ఉబ్బుతుంది అన్నమాట. ఇది ఒక చేప చూడండి, బోల్ లాగా వచ్చేసింది. ఎలాంటి చేప పడిందో ఈరోజు ఏటకొస్తేను. మళ్ళీ తగ్గిపోతుంది నీళ్ళు తగ్గితే. నీళ్ళు బాగా పోసి కడగతున్నాం ఈ చేపని. ఈ చేప అయితే ఇంతలా సముద్రంలో పడింది. చేపలు అయితే లేవు. ఈసారి వచ్చినప్పుడు గేలంతో చేపలు పట్టాము.
అన్నమాట చేప అయితేను
ఈ రోజుకి ఇదే చేప అయితేను.
ఉబ్బుతుంది, నీళ్ళు పోస్తే కొద్ది ఉబ్బుతుంది అన్నమాట.
ఈ రోజుకి ఈ బప్పర్ పీస్ ఒకటి పడింది. ఈ చేప అయితే పడింది. ఈ రోజుకైతే ఈ వీడియో ఇంతేను. మళ్ళీ మరొక మంచి వీడియోతో రేపు మేము ముందుకు వస్తాము. అంతవరకు సెలవు, బాయ్.
బాయ్.